వందనాలండి. ఈరోజు June ఇరవై మూడు. సేవకుని కళ్ళు తెరవమని ఎలీషా చేసిన ప్రార్థన. రెండవ రాజులు ఆరు పదిహేడు. యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూసెను. ఎలీషా చుట్టూ అగ్ని రథములు గుర్రములు ఉన్నాయంట. తన సేవకుని కళ్ళు తెరవమని ఎలీషా దేవుని ప్రార్థించాడు. దేవుని శక్తివంతమైన శక్తిగల సైన్యమును చూసిన తర్వాత అతని భయం పోయింది. మనం చూసిన దానికంటే అత్యున్నతమైన వాటిని దేవుడు ఇవ్వగలడు అనే నమ్మకము కేవలం ఆయన పట్ల మనకున్న విశ్వాసం వల్లనే కలుగుతుంది. మనం అధిగమించలేని సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు మనకు బోల్డన్ని దైవిక వనరులు ఉన్నాయని గుర్తు తెచ్చుకోండి. మనం వెంటనే చూడలేం, కానీ మన దేవుని శక్తిపై విశ్వాసం ఉంటే అవి మన ఆత్మీయ కన్నులకు అగుపడతాయి. విశ్వాసంతో కూడిన దృష్టితో చూస్తే ఆయన మన కొరకు ఏమేమి సమకూర్చి ఉంచాడో తెలుసుకోవచ్చు. దేవుడు మన జీవితాల్లో చేస్తున్న కార్యాలు మనం చూడలేకపోతే దానికి కారణము మన ఆత్మీయ గుడ్డితనమే కానీ దేవుని శక్తిహీనత కాదు. మనమందరం మన హృదయపు కళ్ళను తెరి తెరవమని దేవుణ్ణి అడుగుదాం. అప్పుడే ఆయన మన అనుదిన జీవితాల్లో చేస్తున్న అద్భుత కార్యాలు చూసి ఆయనకు thanks చెప్పగలం. దయచేసి రెండవ రాజులు ఆరు ఎనిమిది నుంచి ఇరవై మూడు వరకు చదవండి. సిరియా రాజు యొక్క ప్రణాళికలన్నీ ఎలీషాకు చెప్తున్న దేవుడు ఇప్పుడు ఎలీషాను కాపాడటం లేదని తెలివి తక్కువగా రాజు మరి ఎలీషా సేవకుడు కూడా అనుకున్నారు. దేవుని యందు భయభక్తులు ఉన్న వాళ్ళ చుట్టూ తన దూతలను కావలి ఉంచుతానని దేవుడు చెప్పిన మాట ఎలీషా నమ్మాడు కాబట్టి ఏ భయము లేకుండా దోతాన్లోనే ఉన్నాడు. తాను చూసినట్టుగా తన సేవకుడు కూడా చూడాలనే ఉద్దేశంతో అతని కళ్ళు తెరవమని ఎలీషా ప్రార్థించాడు. రాత్రి చీకటిలో ఎలీషా చూ చూశాడు కానీ సేవకుడు చూడలేకపోయాడు. ఉదయాన్నే దేవునితో సంబంధం లేని సేవకునికి భయం పుట్టింది. విశ్వసించిన వారు చూసేవన్నీ అవిశ్వాసులు చూడలేరు. సేవకుడు కేవలం తమ చుట్టూ ఉన్న సిరియా సైన్యాన్ని చూశాడు, కానీ ఎలీషా ప్రార్థించిన మీదట దేవుని శక్తివంతమైన పరలోక సైన్యాన్ని చూశాడు. ఎలీషా అతని భయాన్ని దూరపరిచి దేవుని దూతలు తమ చుట్టూ ఉండి కాపాడుతున్నారు అని చూపించాడు. విశ్వాసి దృష్టి దేవుని సన్నిధి యొక్క సత్యము, ఆయన భద్రత చూస్తుంది, కానీ అవిశ్వాసి కళ్లకు అంత ఖాళీగా చీకటిగా కనపడుతుంది. తన బిడ్డల్ని తాను ఏ విధంగా భద్రపరుస్తాడో చూసిన విశ్వాసి తాను దేవుని భద్రతలో ఉన్నాననే నిశ్చింతలో సంతోషిస్తారు. విశ్వాసికి అది పరాకాష్ట. మన ఆత్మీయ కన్నులు తెరవని ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి తెరిస్తే మనతో ఉన్న పరలోక సైన్యము మనం ఎదుర్కొనే ఇహలోకపరమైన పరిస్థితులు, సవాళ్లను ఎదుర్కొనటంలో మనకు సహాయపడతాయి అనే విశ్వాసము మనకు వస్తుంది.
దానివల్ల మనకు శక్తితో పాటు సమాధానం వస్తుంది. కాబట్టి ఇక ఏ భయాలు ఉండవు. బాహ్య దృష్టితో చూడలేనివి ఆత్మ దృష్టితో చూడగలం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన, ఎలీషా ప్రవక్త సేవకునిలాగా మేము కూడా చూడలేకపోతున్నాం నాయనా. మీరు మాకు చేస్తున్న గొప్ప పనులు, గొప్ప కార్యాలు, గొప్ప అద్భుతాలు మా చుట్టూ మా జీవితాల్లో జరుగుతున్నా కూడా మేము చూడలేకపోతున్నాం. మమ్మల్ని క్షమించి మా ఆత్మీయ కన్నులు తెరవమని, మీరు మా జీవితాల్లో చేస్తున్న గొప్ప పనులు చూసేదానికి మాకు శక్తిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.